అట్టే ఉండు, అట్టే ఉండు.
అనుకుంటుంటాం మేము. కానీ వాళ్ళ ఆదర్శ ప్రతి తల్లిదండ్రులు ఉండాలి. అలా ఉంటుంటేనే ఒక బిజినెస్ కానీ, మ్యారేజ్ అయిన తర్వాత ఆ కుటుంబంలో ఎలా అడ్జస్ట్ అవ్వాలనేది వీటన్నిటికీ ధైర్యము ఇటువంటి ప్రోగ్రామ్స్. ఆ విషయం కూడా దాన్ని భరించలేక వేరే వేరే నిర్ణయాలు తీసుకోవటం, తీసుకున్న నిర్ణయం కరెక్ట్. వాళ్ళు ఎంత ఆనందంగా తన బిడ్డని మిస్ ఆంధ్ర కానీ, అలాగే ఈ సౌత్ సౌత్ ఇండియా వాళ్ళు మాట్లాడతారు. వారు ఈ సెలెక్ట్ కాకముందు ఎలా ఉన్నారు, అయిన తర్వాత విన్నర్స్గా మిస్ నెల్లూరు శ్రీమతి నెల్లూరు అయిన తర్వాత ఎలా ఉన్నారనేది, ఎంతసేపు ఇంట్లో ఉండి నీకేం తెలియదు, నువ్వు బయటకు పోవాకు, నువ్వు చివరి.
నెల్లూరు అమ్మాయిగానే ఉండాలనుకున్నాను. ఈ రోజు ఈ నెల్లూరు అమ్మాయి ఇంత ఘనంగా మీరు సెలబ్రేట్ చేస్తుంటే I'm very happy. And మా అమ్మ నాన్నకి very very thank you, because వాళ్ళు లేకపోతే ఈ కెరియర్, ఈ ఇంత అందం, ఆనందం ఏమీ లేకుండే. Thank you so much, and I'm Naveena Shetty, here to create an history. Thank you.
భవిష్యత్తు ఏం చేయాలనుకుంటున్నారు చెప్పండి. భవిష్యత్తు.
ఢిల్లీలో ఇది జరిగినప్పుడు I walk with a purpose. It's called financial stability of a women. So నేను ఒక ఫ్యాషన్ బ్రాండ్ ఓపెన్ చేద్దాం అనుకున్నప్పుడు ఆ, నాకు అక్కడ ఢిల్లీలో వచ్చిన బెస్ట్ థింగ్ అంటే పర్పస్ విత్ ఎ వాక్. మనం వాక్ చేసేటప్పుడు మన వాయిస్ ఏం చెప్తుంది, ఎందుకు వాక్ చేస్తున్నాం అనే దానికి ఈ క్రౌడ్ నాకు వచ్చిందనమాట. So that time I told, ఆడవాళ్ళు ఫైనాన్షియలీ స్టేబుల్ అవ్వడం నాకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ రోజు ఆడవాళ్ళ గురించి మనం ఎన్నెన్నో మాట్లాడతాం, వాళ్ళ హక్కుల గురించి మనం ఆ, మాట్లాడతాం, వాళ్ళు ఇంత ఎంపవర్ అవ్వాలనుకుంటాం. కానీ నిజంగా ఫైనాన్షియలీ వాళ్ళు స్టేబుల్ అయితే వాళ్ళ గురించి వాళ్ళే మాట్లాడుకుంటారు, వాళ్ళ గురించి వాళ్ళే పోరాడతారు. ఈ యొక్క పాయింట్ మీదే నాకు ఆ క్రౌన్ దొరికింది. And they were also happy, and I want thank Jimmy Garima ma'am for this beautiful foundation, Nazmi ma'am and Margaret, my official jury of D K pageant. And మీ అందరికీ ఇలా వచ్చినందుకు thank you. So ఏ రోజైనా నేను ఆ ఫ్యాషన్ బ్రాండ్ ఓపెన్ చేసినప్పుడు ఒక రూరల్ ఏరియాస్ నుంచి మహిళల్ని తీసుకొని వాళ్ళ టైలర్స్ గాను, వాళ్ళ ఎంటర్ప్రినర్షిప్స్ గాను నేను చూడాలనుకుంటున్నాను. So I wanted every women to empower with a financial stability. Thank you so much.
నమస్కారం. నేను Missus Nellore twenty twenty four winner Supriya అని. ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది. నవీన విన్ అయినందుకు. అండ్ ఒక నవీన విన్ అయినా, నేను విన్ అయినా, మహా గారు విన్ అయినా కూడా ఇదంతా కారణం కృష్ణారెడ్డి గారే. ఎక్కడో జరగాల్సిన ప్రోగ్రామ్స్ అన్నిటినీ ఇక్కడ ఈ నెల్లూరులో కండక్ట్ చేయడం వల్ల మేమందరం పార్టిసిపేట్ చేసి ఈరోజు ప్రతి ఒక్క దగ్గర కూడా స్పెషల్ గెస్ట్గా వెళ్తున్నాము, ఆ రెస్పెక్ట్ పొందుతున్నాము. ఒక అమ్మ ఫర్నిచర్ మాల్ అయితే ఏమి, ఒక వారాహి సిల్క్స్ అలాంటి షోరూమ్ వాళ్ళు మమ్మల్ని ఓపెనింగ్కి పిలుస్తున్నారు. చాలా హ్యాపీగా చాలా హ్యాపీగా ఉంది. అండ్ నవీన వచ్చి మనందరికీ తెలుసు, మిస్ నెల్లూరుగా తను ఆల్రెడీ ప్రూవ్ చేసుకున్నారు. అండ్ తను ఇంకా కూడా అక్కడే ఆగిపోకుండా ఇంకా ముందు స్టెప్కి వెళ్ళి మన నెల్లూరు అమ్మాయి, మాకు తెలిసిన అమ్మాయి Miss South India winner and Miss Andhra Pradesh two thousand twenty five winner అవ్వడం చాలా హ్యాపీగా ఉంది. అండ్ తను వెరీ మల్టీ టాలెంటెడ్ కూడా. ఒక డాన్సింగ్ అయితే ఏమి, ఒక యాక్షన్ అయితే ఏమి, తను చాలా టాలెంటెడ్. సో కంగ్రాచులేషన్స్ నవీన, మాకంతా చాలా హ్యాపీగా ఉందండి. తను ఇంకా కూడా ముందు ముందు మంచి పొజిషన్లో ఉండాలని కోరుకుంటున్నాను. Thank.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్తగా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ మరియు నిబంధనలు ఎల్ఆర్ఎస్ ట్వంటీ ట్వంటీను విడుదల చేసింది. ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్ల యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకోగలరు. ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు L R S D T C P dot A P dot G O V dot in అనే పోర్టల్ ద్వారా పదివేలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. నాలుగు వేల చదరపు మీటర్లు లేదా నాలుగు వేల ఏడు వందల ఎనభై మూడు చదరపు గజముల లోపు విస్తీర్ణం కలిగిన వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకొనవచ్చును. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లో పది శాతం ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ యజమానులు ఈ స్కీమ్ ద్వారా పద్నాలుగు శాతంలో యాభై శాతం రాయితీతో అనగా ఏడు శాతం ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించవలెను. నలభై ఐదు రోజుల్లో అనగా తేదీ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుముతో పది శాతం రాయితీ ఉంటుంది. నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు చెల్లిస్తే అపరాధ రుసుముతో ఐదు శాతం రాయితీ ఇస్తారు. తొంభై రోజుల్లో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని ట్వంటీ టూ ఏ నిషేధిత రిజిస్టర్లో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములు మరియు సందేహములు తెలుసుకొనుటకు Nellore urban development authority Nellore కార్యాలయం నందు టౌన్ ప్లానింగ్ విభాగాన్ని సంప్రదించగలరని తెలియజేస్తున్నాము. ఇట్లు Kotamreddy Srinivasulu Reddy, NUDA chairman, K Karthik I A S, vice chairman, NUDA.